హాయ్ అండి, welcome to one more video. నేనైతే నిన్న మీకు A P work from home jobs గురించి అయితే చెప్పాను కదా, ఎలా అంటే ఎలా జరుగుతున్నాయి ఎగ్జామ్స్ అని. ఇప్పుడు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏమేం క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎలా ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుందో చెప్తాను. మామూలుగా అయితే షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ అంటే డేకి ఇద్దరు రాస్తున్నారు కదా, ఆ డేలో వాళ్ళకి ఎలా పేపర్ వస్తుందంటే ఎవరి క్వాలిఫికేషన్ తగినట్టు వాళ్ళకి వస్తుందండి. అండ్ నేను నిన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి అడిగి నేను కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇప్పుడు చెప్తానమాట. మామూలుగా మార్నింగ్ షిఫ్ట్లో అయితే బీటెక్ చేసిన అబ్బాయి సిఎస్సి బ్రాంచ్ అనమాట. ఆ అబ్బాయి అయితే ఎగ్జామ్ రాశారంట. ఆ అబ్బాయికి తగినట్టు ఆ అబ్బాయికి సిలబస్ ప్రకారం ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. అంటే అక్కడ వర్క్ చేస్తారు కదా, వాళ్ళని అడిగాను ఎలా వచ్చింది పేపర్, ఏమన్నా ఐడియా ఉందా అంటే, అమ్మ ఎవరి క్వాలిఫికేషన్ తగినట్టు వాళ్ళకి వస్తుందన్నమాట. మార్నింగ్ అయితే ఎవరు రాశారు అని అడిగితే ఇలాగ బీటెక్ చదివిన అబ్బాయి సిఎస్సి బ్రాంచ్ నుంచి రాశారనమాట. వాళ్ళకి తగినట్టు కోడింగ్లో వచ్చాయంట, వాళ్ళకైతే సిఎస్సి వాళ్ళకి కోడింగ్లో వచ్చాయంట. ఇంకా అంటే మామూలుగా కమ్యూనికేషన్ అంత పేపర్ కూడా తెలుగులో లేదండి, ఇంగ్లీష్లోనే వస్తుందంట. ఎవరికైనా కూడా ఇంగ్లీష్లోనే వస్తుందంట. అంటే ప్రజెంట్ ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి జరిగేటట్లున్నాయి ఎగ్జామ్స్ అందరికి కూడాను. సో అందుకని వాళ్ళ డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఇంకా ఇంగ్లీష్లోనే వచ్చేటట్లుంది. అందరికి కూడా అంటే పేపర్ లాంగ్వేజెస్ ఇంకేం మార్చుకునేదానికి లేదు, అందరికీ ఇంగ్లీష్లోనే వస్తుందన్నమాట పేపర్ అయితేను. అందరూ ఇంకా మొత్తం క్వశ్చన్ పేపర్ మొత్తం కానీ సిస్టమ్ అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. నాకు నిన్న కొందరు అయితే చెప్పారనమాట, నాకు ఇంగ్లీష్ రాదు, కంప్యూటర్ రాదు అని చెప్పి. మరి వాళ్ళకి ఎలా చేస్తారో నాకైతే తెలియదండి. కానీ పేపర్ మాత్రం ఇంగ్లీష్లోనే వస్తుందంట. అయితే సిస్టమ్ మొత్తం వాళ్ళే ఓపెన్ చేసేస్తున్నారు. పేపర్ పేపర్ అంటే మనకి ఎగ్జామ్ పేపర్ ఓపెన్ అయ్యేంత వరకు వాళ్ళే అంతా ప్రాసెస్ చేసి తర్వాత మనకైతే హెడ్సెట్, మైకు కనెక్ట్ చేసి కెమెరా ఈ అనమాట కనెక్ట్ చేసి అయితే ఇస్తారనమాట. మైకు, హెడ్సెట్ అండ్ కెమెరా ఈ మూడు అయితే సిస్టమ్కి కనెక్ట్ చేసి ఇచ్చేంత వరకు అక్కడ వర్క్ చేసే వాళ్ళే చేసిస్తారు ప్రాసెస్ని. తర్వాత నుంచి ఇంకా మనమైతే చేసుకోవాలి, ఇంకా ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకునే బాధ్యత అయితే మనదనమాట. ఇంకా మధ్య
ఇలా అయితే ఫస్ట్ సిస్టమ్ వాళ్ళు ఓపెన్ చేసిస్తారండి. అక్కడ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఎగ్జామ్ రాయడానికి వచ్చిన క్యాండిడేట్ అనమాట. అక్కడ వర్క్ చేసే అతను ఇతను అయితేను సిస్టమ్ ఫస్ట్ ఓపెన్ చేసిస్తారు. తర్వాత అయితే వచ్చిన క్యాండిడేట్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది అనమాట సచివాలయంలో. ఇలాగా అక్కడ చూస్తున్నారు కదా, కెమెరా, హెడ్సెట్ అండ్ మైక్ ఈ మూడు అయితే కనెక్ట్ చేసిస్తున్నారు వాళ్ళకి. ఈ తర్వాత ఈ కనెక్ట్ చేసి ఇచ్చేంత వరకు సచివాలయం సిబ్బంది అయితే ఓపెన్ అంటే సిస్టమ్ అంతా కనెక్ట్ చేసి ఇచ్చి సిస్టంలో పేపర్ ఓపెన్ చేసేంత వరకు చేసి ఇచ్చారు. తర్వాత ఎగ్జామ్ అయితే వాళ్ళు రాస్తున్నారు అనమాట. ఈ ఎగ్జామ్ రాసే క్రమంలో కొందరికి సర్వర్ ప్రాబ్లం వస్తుందని అయితే చెప్పారు చాలామంది కామెంట్లలో కూడాను. ఈ మరి ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఈ కంప్లీట్ అవుతాయి ఈ ఎగ్జామ్స్ మనకైతే తెలియదు. అంటే చాలామందికి సర్వర్ ప్రాబ్లం వచ్చి సగంలోనే ఆగిపోయాయి అని కూడా చెప్పారు. మరి పేపర్ అయితే మొత్తం కూడా ఇంగ్లీష్లోనే వస్తుందంట. ఇది అందరికీ ఇంగ్లీషు వచ్చి ఉండదు కదా, మరి ఎంతవరకు ఈ ఎగ్జామ్స్ అనేది కంప్లీట్గా అవుతాయో తెలియకుండా ఉంది. మరి ఈ ప్రాసెస్లో అయితే మాత్రం సచివాలయంలో ఎగ్జామ్స్ ఇలా అయితే జరుగుతున్నాయి. మనలో మీలో ఎవరికన్నా మెసేజ్ వచ్చినా కూడా మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా ఇలా అయితేనే ఉంటుంది. కొందరు స అంటే కొన్ని సచివాలయాలలో ఇర్రెగ్యులర్ అంటే ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంటారు కదా, వాళ్ళైతే సిస్టమ్ కూడా ఓపెన్ చేయట్లేదంట, మీరే ఓపెన్ చేసుకుని అని చెప్పి వదిలేస్తున్నారంట. ఇంకా అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము, ఇంకా ఇంకంతే, నువ్వు మనమే ఓపెన్ చేసుకొని మనమే రాయాల్సి వచ్చింది. కానీ కొంచెం మనకు తెలియదు కదా అక్కడ సిస్టమ్స్ అవన్నీను, ఓపెన్ చేసేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. ఇలా అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి సచివాలయంలో.
మధ్యాహ్నం షిఫ్ట్లో వాళ్ళేమో డిగ్రీ లాగుంది అంటే ఆ అబ్బాయి ఉన్నప్పుడే వెళ్ళాను. వాళ్ళకి ఎలా మె మెసేజ్ వచ్చింది అవి చూపించమంటే వాళ్ళు అంటే భయపడ్డారేమో నాకు తెలియదు, లేదు నేనైతే చూపించనక్క అని చెప్పారు. వేరే అబ్బాయి రాస్తున్నాడు అనమాట. సో అయితే మామూలుగా నాకు చూపించారండి, నేను దాన్ని వీడియోలో పెట్టుకుంటాను అంటే వద్దు అన్నారు. ఎలా అంటే మనం ఇంతకుముందు రేషన్ కార్డులకి వీటికి అప్లై చేసుకోవడానికి ఒక వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చారు కదా మనకి, గవర్నమెంట్ వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా ఈ అబ్బాయి ఏ మొబైల్తో అయితే రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాడో దానికి మెసేజ్ వచ్చిందనమాట. అలా ఆ మెసేజ్ అయితే చూపించాను నాకు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి చెప్పడం అయితే నేను మళ్ళీ ఇంకో వెబ్సైట్లో కూడా అప్లై చేశాను ఈ జాబ్స్కి అని అయితే అన్నారు. నేనైతే అలా ఏం అప్లై చేయలేదండి. మరి ఆ అబ్బాయి అయితే నేను ఇంకో వెబ్సైట్లో అప్లై చేశానాక సో నాకు అందుకనే ఏమన్నా మెసేజ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను అయితే అన్నాడు. మరి ఇంకా అదే గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్ నుంచి ఈ అబ్బాయి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ నెంబర్ అయితే పెట్టున్నాడో ఆ నెంబర్కి అయితే మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ద్వారా వాళ్ళు ఆ సచివాలయంకి వెళ్ళి ఆ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకున్నారనమాట. ఆ అబ్బాయి డిగ్రీ క్వాలిఫికేషన్ ఎంపీసీ చదువున్నాడు. ఆ అబ్బాయికి తగినట్టు ఆ అబ్బాయి క్వశ్చన్స్ అయితే వచ్చాయంట. అంటే ఎవరి క్వాలిఫికేషన్ తగినట్టు వాళ్ళకి వస్తున్నాయి. ప్రజెంట్ అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళకైతే అంటే బీటెక్ కానీ బీఫార్మసీ కానీ డిగ్రీ కానీ ఇంకా అలాగా డిగ్రీ క్వాలిఫికేషను ఉండే వాళ్ళకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగేటట్లున్నాయన్నమాట. ఇంక తర్వాత ఇంటర్ టెన్త్ వాళ్ళకి పెట్టేటట్టున్నారు. అయితే ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రము నిన్న మంగళవారం నుంచి శనివారం వరకు ఇవి జరుగుతాయి. తర్వాత ఇంకో షిఫ్ట్ ఏమన్నా వదులుతారేమో, కానీ అందరికైతే పెడతారు ఖచ్చితంగా అని చెప్పారు సచివాలయంలో వాళ్ళైతే అడిగితే. అందరికీ మాత్రం ఎగ్జామ్స్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. ఒకరికి కండక్ట్ చేసి ఒకరికి కండక్ట్ చేయకుండా అయితే ఉండరు. ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ మాత్రం అందరికీ ఇంగ్లీష్లోనే వస్తుందని, అది తెలుగులో అయితే రావట్లేదు. ఇంక మరి ఏం చేయాలో తెలియదు. అంటే డిగ్రీ చేసిన అందరికైతే ఇంగ్లీష్ రాదు కదా, కానీ పేపర్ మాత్రం ఇంగ్లీష్లోనే వస్తుందంటే అదొకటి చూసుకోవాలి మీరు అందరూ. ఇంకా అంటే మీకు ఏ క్వాలిఫికేషన్ మీద అయితే మీరు జాబ్కి అప్లై చేస్తున్నారో ఆ క్వాలిఫికేషన్ మీదే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, అది కూడా చూసుకోండి. ఇంకా ఎవరైనా ఖచ్చితంగా ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి బా అనుకుంటే మాత్రం ఇంకా అంతే, మీ క్వాలిఫికేషన్ తగినట్టు మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. ఇంతకుముందు మనం అనుకున్నాం ఏముందిలే నార్మల్గా అయిపోతుందిలే అనుకున్నాను, కాదు, ఎవరి క్వాలిఫికేషన్ తగినట్టు వాళ్ళకైతే అక్కడ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారు, అవి అయితే కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి రిజల్ట్స్ అప్పుడే తెలియదు, సిస్టమ్ లాంటి సిస్టంలో కదా రాసేది, క్వాలిఫై అయ్యామా లేదా అప్పుడే తెలుస్తుంది అని అనుకుంటారు కొందరు. ఇప్పుడు కాదండి, అందరికి ఎగ్జామ్స్ అయిపోయిన పాటికి అందరికి కూడా ఒకటేసారి రిజల్ట్స్ అయితే వదులుతారు. అప్పుడే ఇంక అందరు కూడా చూసుకోవాల్సింది. ఇప్పుడైతే రిజల్ట్స్ రావు. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదే అనమాట నిన్న.
అండ్ ఇంకొకటి, మాకు ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి రాయలేకున్నాము అని కొందరైతే అంటున్నారు. వాళ్ళకి మరి మీటింగ్స్ అయితే జరుగుతున్నాయండి సచివాలయంలో. వాళ్ళకైతే మీటింగ్స్ జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి ఎలా రాయాలి ఏంది అనేది, అంటే వాళ్ళు ఏమన్నా ఇంటికి వెళ్ళి రాపించడము, లేదా సిస్టమ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్న సిస్టమ్స్కి ఏమన్నా ఆ ఎగ్జామ్ పేపర్ ఓపెన్ అయ్యేటట్లు లింకులు ఇవ్వడము, అట్లా ఏదన్నా చేస్తారేమో. అంటే కొందరు నడవలేని పరిస్థితుల్లో, యాక్సిడెంట్ అయిన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి వాళ్ళ కోసం ఏమన్నా స్పెషల్గా ప్రొవైడ్ చేస్తారేమో తెలియదు. అదైతే అఫీషియల్గా ఇంకా రాలేదు. కొందరు మెసేజ్లు చేశారనమాట, మేము అయితే ప్రజెంట్ సచివాలయం దగ్గరికి వెళ్ళలేము, కానీ ఎగ్జామ్ అయితే అప్లై చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది మాకు అని చెప్పి కొందరు కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకైతే మాత్రం ఇంకా ఏమి అప్డేట్ ఇవ్వలేదండి అఫీషియల్గాను. మీటింగ్స్ జరుగుతున్నాయంట సచివాలయం సిబ్బంది వాళ్ళకైతే మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆ మీటింగ్స్ కంప్లీట్ అయితే వాళ్ళు చెప్తారనమాట, అంటే ఆ పేపర్ మన సిస్టమ్స్కి ఏమన్నా ఓపెన్ అయ్యేటట్లా, లేదా సచివాలయం వాళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్ళి రాపిచ్చేదు, లేదా వేరే వాళ్ళ చేత ఎట్లాగో సంథింగ్ ఆ ప్రాసెస్ అయితే ఇంకా జరగలేదు. ఏదో ఆ ప్రాసెస్ని అయితే చేస్తారని చెప్పారు. నేనైతే నిన్న వెళ్ళి ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం తెలుసుకున్నాను. నేను సచివాలయం కాడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇదే ఇన్ఫర్మేషన్ చెప్పారండి. సో నేనైతే ఇదే చెప్పగలను మీకు. ఇంకా ఆ పేపరు అవి అన్నీ మనకి రావన్నమాట. స్క్రీన్ షాట్లు కానీ లేదా వీడియో తీసుకుని పెడదామన్నా కూడా అవి రావు, అవి వెబ్ కెమెరాలో ఉంటాయి, అవి అయితే మనకి తెలియదు అనమాట. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోగానే క్లోజ్ అయిపోద్ది అంతటితో అది, అందుకని చెప్పి అవి అయితే రావు. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తెలుసుకొని మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for watching.